ఈ మనిషి చేసిన పనికి ఆ సిలిండర్ ఏడ పేలుతుందని అయితే భయపడిపోయాము. అసలు ఏం జరిగిందో ఈ వీడియో కొంచెం లాస్ట్ వరకు అయితే చూసేయండి. ఇంక ఈ వీడియో చూసే ముందు కొంచెం మన ఛానల్ ని ఫాలో చేసి సబ్స్క్రైబ్ అయితే చేసేయండి మర్చిపోకుండా. ఇంకేంటబ్బా వీళ్ళు ఆటోలు ఎక్కడికి వెళ్తా ఉన్నారు ఇంత ఎంజాయ్ గా అనుకుంటున్నారు. ఇంక ఈ వీడియోలో మీకు మా మిడిల్ క్లాస్ వాళ్ళ పార్టీస్ ఎలా ఉంటాయో చూపిస్తా చూడండి. ఇదంతా మా సామాన్ అన్నమాట. ఇంకా రోజు బయట నుంచి రెంట్కి ఆడ తెచ్చుకోవాలని మేమైతే సామాన్ కొనేసుకున్నాము. ఇంక ఇంట్లో పూజకి కావాల్సిన సామాన్ ఎలా ఉంటుందో మా దగ్గర పార్టీకి కావాల్సిన సామాన్లు కూడా అలానే ఉంటాయి. ఇంకా మేము వెళ్ళే లొకేషన్ ఎక్కడ అనుకుంటున్నారా? అది మాత్రం సస్పెన్స్. ఈ వీడియో మధ్యలో మాత్రమే లొకేషన్ రివీల్ చేస్తాం. ఇంకా మేము వెళ్ళే లొకేషన్ కి రెండు ఊర్లు అయితే దాటుకొని పోవాలన్నమాట. ఇంకా మేము వెళ్ళే దారిలో అయితే మాకు ఒక నిమ్మకాయ తోట అయితే కనిపించేసింది. ఇంకా బండి ఆపి రెండు నిమ్మకాయలు కోసుకుందాం అంటే ఆ తోట కాపలా ఆడనే ఉన్నాడు. తన్నేస్తాడని ఆ నుంచి అయితే పరిగెత్తేసాము. ఇంక ఈ రోడ్ లో ఒక బండి వస్తే ఇంకో బండికి కష్టం అనమాట వెళ్ళేదానికి. ఇంకా మేము మా లొకేషన్ అయితే రీచ్ అయిపోయాము.
మన ఆటోలో సామాన్లు అయితే ఉన్నాయి అన్ని. వచ్చే లొకేషన్ అయితే ఇదే అనమాట. కావాల్సిన సామాన్లు ఎన్ని ఉన్నాయో, ఎర్రగడ్డలు, టమోటాలు అన్ని సవర్లంతా చన్ని ఎత్తుకొని పోతా ఉంటే నేను చూడండి ఏం చేస్తాను, ఎంత బరువైనట్టు ఎత్తుకొని పోతా ఉన్నాను.
ఇంకా మేమందరం ఒక్కో సామాన్ ఒక్కో సామాన్ తీసుకొని పోతా ఉంటే ఈ మనిషి చూడండి సిలిండర్ అయితే దొల్లి చేశాడు. అది యాడ రాయి గుచ్చుకొని పేలుతుందని మాకైతే భయం వేసేసింది.
చూడండి మేమే చెట్లు కూడా కొట్టేసినాం ఇవన్నీ.
ఇంకా మా వాళ్ళు ఏమంటే కామెడీ కూడా ఆడనే ఉంటది అనమాట. వీళ్ళు చేసే చాట్లాలు చూడండి.
Late comer, late comer.
ఇంకా మేము వచ్చినాకైతే అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు అయితే వస్తా ఉన్నారు. అందరినీ చూపిస్తా చూడండి. ఇంకా మేము పార్టీ చేసుకునే ప్లేస్ ఇలానే ఉండాలి, ఏ డిస్టర్బెన్స్ లేకుండా. ఇంకా మేము వచ్చిన టైం అయితే 5 కి అయితే వచ్చేసాము ఈవినింగ్. ఇంకా మేము వెళ్ళేసరికి ఏ టైం అవుతుందో మీరు వీడియో లాస్ట్ లో అయితే చూడండి, చూపిస్తాను. ఇంకా మా పార్టీలో మా మెయిన్ గెస్ట్ ఇతనే అనమాట.
బ్రో మా సబ్స్క్రైబర్ల కోసం ఏమన్నా చేయి బ్రో. వచ్చాడు మన స్టార్.
ఇంకా మా బ్రో డాన్స్ మీకు నచ్చితే ఒక లైక్ అయితే చేయండి, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు.
ఇంకా మొత్తానికి అయితే అందరం ఒక చోటుకైతే చేరిపోయాం.
ఇంకా మన పెద్దోళ్ళు అన్నట్టు ఒక గూడు పక్షులన్నీ ఒక చోట చేరుతాయి అంటారు కదా, అలా అయితే చేరిపోయాం. ఇంకా మా వాళ్ళు అయితే అప్పుడే తెచ్చిన చికెన్ అయితే కడిగేశారు. నాకైతే ఇంకో పని అయితే అప్పచెప్పారు ఇప్పుడు. ఇంకా మా పార్టీ చేసుకున్న దగ్గరలో అయితే ఓబులు అనే ఒక విలేజ్ అయితే ఉంది. ఇంకా అక్కడికైతే వెళ్ళి ఏముంటే అవి బజ్జీలు, వంటలు, వడలు అయితే తీసుకురమ్మన్నారు. ఇంకా ఆరైందో లేదో చలి అయితే ఇరగేసేస్తుంది. ఇంక ఇట్లుంది నా పరిస్థితి, ఏం మాట్లాడుతున్నా నాకే తెలియటం. ఇంక ఈ చలికి ఈ ఊరి పిల్లకాయలు అయితే చలిమంటలు వేసుకొని కూర్చో ఉన్నారు. ఇంకా మేము మొత్తానికి అయితే బజ్జీలు వేసే కాడికైతే వచ్చేసాము. ఫ్రెష్ గా వేసిన బజ్జీలు అయితే తీసుకున్నాం మేమైతే. ఇంకా ఆ బజ్జీలోకి సన్నగా తరిగిన ఉల్లిపాయలు, కొన్ని మసాలా అయితే వేపించుకున్నాం దాంట్లో. ఇంకా ఇన్ని తీసుకున్నప్పుడు థమ్స్అప్ తీసుకోకుంటే ఏమన్నా బాగుంటుందా? దాంట్లోకి అయితే థమ్స్అప్ కోసం అయితే ఇంకో షాప్ కి అయితే వెళ్ళాం. ఇంకా వీళ్ళకి ఆఫ్టర్నూన్ నుంచే కరెంట్ అయితే లేదంట. అసలు థమ్స్అప్ ఎక్కడ చూసినా కూలింగ్ అయితే లేవు. ఇంక ఈ కనిపిస్తున్న షాప్ లో అయితే భయంకరమైన కూలింగ్ అయితే ఉన్నాయి. ఇంకొక 2 కాల్ అయితే థమ్స్అప్ అయితే తీసుకున్నాము. దాంట్లోకి అయితే ఒక 10 గ్లాసెస్ అయితే తీసుకున్నాము. అలాగే చేయిలు కడుక్కునే దానికి వాటర్ ప్యాకెట్లు కూడా తీసుకున్నాము. ఇంకా మా సామాన్ అంతా తీసేసుకొని మేమైతే మళ్ళీ బయలుదేరేసాము ఏట్లోకి. ఇంకా మా బ్రోని తీసుకున్నాక స్పీడ్ బాగా అంటే స్పీడే పోవటం లేదు, ఫస్ట్ సెకండ్ గేర్ లోనే పోతా ఉన్నాడు. ఇంకా మేము వచ్చేసరికి వీళ్ళు ఆల్రెడీ చికెన్ అయితే చేసేస్తా ఉన్నారు. ఇంకా చికెన్ ఉడుకుతా ఉంటే దాంట్లో వేసిన మసాలా స్మెల్ కి అయితే మాకు ఎప్పుడెప్పుడు తిందామా అనిపించింది. ఇంకా మా ఫ్రెండ్స్ వచ్చి మళ్ళీ తిందులే చికెన్ అయితే ఇప్పుడు తెచ్చిన బజ్జీలు అయితే దీని ముందు అన్నారు. ఇంకేం చేస్తాం, వాళ్ళతో పాటు అయితే ఒక చేయి అయితే వేసాము.
ఇంక నేను ఒక బజ్జీ తినేలోపు ఆడ బజ్జీలన్నీ అయిపోయినాయి. ఫ్లాష్ మ్యాన్ లెక్క అయితే స్పీడ్ గా తినేసాను. మొత్తానికి అయితే చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఇంక చికెన్ ఎలా ఉందో నేనైతే తిన్నాకైతే చెప్తాను మీకు అందరికి. ఇంక ఈ చలికి వీళ్ళైతే ముందుగా ప్రిపేర్ అయ్యి అన్ని చలికోట్లు అయితే వేసుకొచ్చేసారు. ఇంకా మా వాళ్ళైతే ఒక పరోటా ప్యాకెట్ అయితే తెచ్చేస్తున్నారు. దాన్ని చూడండి, మా మాస్టర్లు అసలు ఆయుధమే అవసరం లేదంటూ చేత్తోనే కాలుస్తా ఉన్నారు పెంకు మీద. సింగిల్ హ్యాండ్ గణేష్ అన్నారు ఏమన్నా అంటే. ఇంకా మేము ఎప్పుడు వచ్చాము, ఎప్పుడైంది టైం చూడండి, చంద్రుడు కూడా వచ్చేసి ఆల్రెడీ సగం రాత్రి అయిపోయింది. అయినా మా వాళ్ళ ఇంకా కాలుస్తూనే ఉన్నారు పరోటాలు అయితే. ఇంకా పరోటాలో అయితే కొత్త రకంగా అయితే చేస్తాము చూడన్నారు. వీళ్ళు ఏం చేస్తారా అని ఆలోచన చేశాను. ఇంకా పరోటా కాలిన తర్వాత ఒక సైడ్ అయితే ఎగ్ అయితే కొట్టారు. దానికి గుడ్డు దోశ నిరిపినట్టయితే నిరిపేశారు ఎగ్గును మొత్తం నీట్ గా. ఇంకా దాని మీద అయితే కొన్ని మసాలాలు అయితే వేశారు టేస్ట్ కోసం. ఇంకా దాన్ని కొంచెం పచ్చిగా ఉన్నప్పుడే దాన్ని తిప్పేసేసారు కాలేదాని కోసం. ఇంకా అందరం అయితే చపాతీలు అయితే ఒక ప్లేట్ అయితే ఇచ్చేసారు, చికెన్ కూడా. అన్ని అయిపోయిన తర్వాత అయితే మా వంశీ అయితే వచ్చేసారు. మా వంశీ మీకు గుర్తుంటే నాకు ఇంకో కామెంట్ అయితే చేసేయండి. వీళ్ళంతా లేట్ కే లేట్ కామర్స్ అనమాట, మొత్తం అయిపోయినాకైతే వచ్చేస్తారు. ఇంకా టేస్ట్ అయితే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ గా ఉంది. మా వాళ్ళు మెయిన్ చెఫ్లు కూడా వీళ్ళ ముందు పనికిరారు.
Okay bye.
ఇంక నేను వెళ్తా ఏమన్నా హోటల్ అయితే ఓపెన్ చేయాల్సి వస్తుంది ఫ్యూచర్ లో. ఈ అప్పటికే టైం చూస్తే 8:30 అయితే అయిపోయినది. మా వాళ్ళు అయితే ఒక్కొక్కరు ఒక్కొక్కరు ప్యాకప్ అయితే అయిపోతా ఉంటారు చిన్నగా. అందరు ప్యాకప్ అయి వెళ్ళిపోతా ఉంటే మా వంశీ చూడండి ఏం చేస్తా ఉంటాడు ఒకసారి. ఇంకా యూట్యూబ్ ఓపెన్ చేసి ఓ my God flash man అయితే చూస్తా ఉంటాడు. మామూలుగా ఉండదు మా వంశీతో. ఇంకా అందరం అయితే ప్యాకప్ అయితే అయిపోయాము. ఇంకా ఆటోలో అయితే బయలుదేరేసాం మా ఊరికి. ఇంకా నా ఆటోలో డీజే సౌండ్ గురించి అయితే చెప్పనవసరం లేదు, ఒకసారి మీరే విని ఎలా ఉందో చెప్పండి. ఇంక ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. బాయ్.